కేంద్ర ప్రభుత్వం సంపూర్ణత అభియాన్ సమ్మాన్ కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లాలోని కన్నాయిగూడెం మండలం ఆస్పిరేషనల్ బ్లాక్ ఎంపికై ప్రభుత్వం నిర్దేశించిన ఆరు సూచికల్లో అభివృద్ధి సాధించిందని జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్ తెలిపారు. ఈ అభివృద్ధిలో పనిచేసిన అధికారులు, అంగన్వాడీ సిబ్బంది, గ్రామ సంస్థల సభ్యులకు కలెక్టర్ సర్టిఫికెట్లు, మెమెంటోలు అందజేశారు. అనంతరం కాన్ఫరెన్స్ హాల్ వద్ద స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసిన స్థానిక ఉత్తర్వులు, చేతివృత్తుల ప్రదర్శనశాల ఆకాంక్ష హాట్ను సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కన్నాయిగూడెం మండలం ఆస్పిరేషనల్ బ్లాక్ ఎంపికై ఆరు సూచికల్లో పురోగతి సాధించిందని, జిల్లాలోని మరికొన్ని వెనుకబడిన మండలాల గురించి త్వరలో కేంద్రానికి నివేదిక పంపిస్తామని తెలిపారు.
అక్కడ మనకు ఒక స్టాల్ ఇచ్చారు. అక్కడ మనం ఏం చేయాలంటే, మీరు ఇది చేసి చేసి పంపితే ఒక ఐదు నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చి తిరుగుతూ ఉంటారు అక్కడ. దీంట్లో సిక్స్ డిఫరెంట్ సెక్టార్స్లో దాదాపు thirty five to forty indicators మనం ట్రాక్ చేస్తున్నాం. ఆ, ఈ స్పెసిఫైడ్ ఫోకస్ నుంచి కన్వర్జెన్స్, అన్ని స్కీమ్ల కన్వర్జెన్స్ చేస్తూ స్పెసిఫైడ్ ఫోకస్డ్గా మనం అన్ని ఇండికేటర్స్లో ముందస్తున వెళ్తున్నాము. ఎస్పెషల్లీ మనము హెల్త్ కానీ, అగ్రికల్చర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ చూస్తే చాలా వరకు మనకి ఇంప్రూవ్మెంట్ ఉంది. ఆ, దీంట్లో వస్తున్న అదనంగా ఫండ్ కూడా ఒక క్రిటికల్ గ్యాప్ ఫండింగ్ కింద మనకి చాలా వరకు లోకల్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి కూడా ఇది హెల్ప్ అవుతుంది.